వైఎస్ఆర్సీపీ జిల్లా సమావేశాలకు ముఖ్య అతిథులుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరు. మంత్రాలయం నియోజకవర్గం నుండి జిల్లా పదవులకు ఏకగ్రీవంగా ఎంపిక. కర్నూలులో బిర్లా లక్ష్మీరమణ కళ్యాణ మండపం నందు శనివారం జిల్లా అధ్యక్షులు ఎస్పీ మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ 6 జిల్లాల కన్వీనర్ పులివెందుల సతీష్ రెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యవర్గ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాల్లో మంత్రాలయం నియోజకవర్గం నుండి జిల్లా ఉపాధ్యక్షులుగా why Pradeep Reddy, YCP జిల్లా కార్యదర్శిగా మురళీమోహన్ రెడ్డి, కోసిగి మండల అధ్యక్షుడిగా బెట్టప్ప గౌడ్, వైసీపీ IT విభాగం జిల్లా అధ్యక్షుడిగా మఠం జగదీష్ స్వామిని సమావేశంలో సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధాంతాలకు, నిబంధనలకు లోబడి ఉండాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకున్న వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ సభ్యులు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి మా వంతు సహాయం సహకారాలు అందిస్తామని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని వారన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాలు సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టతకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతలను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమితులైన నా పేరు మురళీమోహన్ రెడ్డి అనే నేను పార్టీ అధ్యక్షుడు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణ, పార్టీ నియమ నిబంధనలను కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాలు సాధన లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగము కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మా మనస్ఫూర్తిగా నిర్వహిస్తామని, పార్టీ అభ్యున్నతికి పార్టీ పోటీపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తులా కృషి చేస్తామని ఆత్మసాక్షిగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తామని.
ఎం జగదీష్ స్వామి అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో, మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.